బీసీలకు ఆశ చూపి 42% మీకు రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో బిల్లు పాస్ అయింది, నోటిఫికేషన్ ఇచ్చిల్లో ఏ గ్రామం ఏ bc reservation డిక్లేర్ చేసి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీ డిక్లేర్ చేసిన తర్వాత హైకోర్టుకు రెడ్డి జాగృతి సంస్థ అడ్డం పడి బీసీలు రాజ్యాధికారంలకు పోతున్నారు అన్న మాట తెలిసే అడ్డుపడడానికి ప్రయత్నం చేస్తున్నా వారందరికీ ఒక అల్టిమేట్ ఇస్తున్నాం. మీరు మేము కలిసి ఇక్కడ బతకవలసింది. గత 80 ఏళ్ళకెళ్ళి మీకు మాకు మంచి సంబంధాలున్నాయి. telangana పోరాటంలో ఆత్మ బలిదానాలు బహుజనులు, బీసీలు అందరు కలిపి చేస్తేనే ఇవాళ telangana వచ్చింది. రాజ్యాధికారంకి వస్తే బీసీలు ఏడున్నారో మీ అందరికీ తెలుసు. సామాజిక telangana వస్తుందని ఆశపడ్డాం. ఏ నాయకుడు పిలిపించినా ఊర్లు ఊర్లు కదిలొచ్చి రాష్ట్రాన్ని మొత్తం స్తంభింపజేసి రైళ్లను ఆపి, బస్సులను ఆపి, వ్యవస్థను ఆపినప్పుడు ఇవాళ telangana రావడం జరిగింది. కానీ వచ్చిన telangana లో ఎవరు కుర్చీలలో కూర్చుంటారు? ఇవాళ మీ వాటా మేము అడగట్లేదు, మా వాటా గురించే ఇవాళ పోరాటం. 10 ఏళ్ళు గడిచినాక కూడా కొంత రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ కామారెడ్డి మీటింగ్లో వారు డిక్లేర్ చేసింది, మేము ప్రభుత్వంలోకి వస్తే 42% ఖచ్చితంగా bc reservation కల్పిస్తామన్నారు. కల్పించే వాళ్ళు 100% కల్పించాలి. దాంట్లో వీళ్ళు అడ్డం పడ్డరా వాళ్ళు అడ్డం పడ్డరా మాకు సంబంధం లేదు. ఇవాళ అందరిని ఒక్కటి చేసుకొని ముందు తీసుకొని బాధ్యత మీది. ఇవాళ మేము ఏ పార్టీని బీసీలు అందరూ నాయకులు అందరూ ద్రోహం చేస్తున్నారు అంటున్నాం. నిజంగా మీ అందరికీ బీసీల పట్ల ప్రేమ ఉంటే, బీసీలను కూడా మాతో పాటు రాజ్యాధికారంలో కూర్చోబెట్టుకోవాలనుకుంటే లీగల్గా నిలబడే విధంగా బిల్లు తయారు చేస్తారు. తమిళనాడులో రిజర్వేషన్ ఎలా వచ్చిందో మీ అందరికీ తెలుసు. ఆ పద్ధతిలో చేసి బీసీలకు telangana లో న్యాయం చేస్తే మేము అందరిని ఒప్పుకుంటాం. ఇవాళ అన్ని పార్టీలో బీసీలు లేని పార్టీలు లేవు. మా ఓట్లు కావాలి, కుర్చీలు వేయడానికి బీసీలు నాయకులు కావాలి. పదవుల కాడికి వస్తే మాత్రం బీసీల నాయకులు మాత్రం పక్కన ఉండాలి. వాళ్ళని ఎప్పుడు భుజాన పెట్టుకొని మేము మోయడమేనా? కాలం మారింది. telangana లో బీసీలకు 100% సోయొచ్చింది. మేధావులందరూ కలుస్తున్నారు. ఒక తాటి మీదకి వచ్చి 42% ఇచ్చే వరకు పోరాటం ఆగదు. telangana రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం వచ్చే వరకు ఈ బీసీ ఉద్యమం ఆగదు.